పరిస్థితి
Janaiah గారు, మీరు అన్నారు ఆర్ కృష్ణ గారు కావచ్చు, ఇంకా వేరే పేర్లు కూడా తీయడం అనేది జరిగింది. ఆర్ కృష్ణ గారు దాదాపుగా నలభై సంవత్సరాల పోరాటం, manda krishna madiga గారు ముప్పై సంవత్సరాల పోరాటం, వారి వల్లనే కాలేదు, మీ వల్లనో తీన్మార్ మల్లన్న గారి వల్లనో బీసీలకు పెద్ద పీట వేసేస్తాము, బీసీలకు అది చేస్తాం ఇది చేస్తాం. ఈవెన్ మాతోటి మా ఛానల్ తోటి మీరు మాట్లాడారు, ఒక సవాల్ విసిరారు, మీకు గుర్తుందో లేదో నాకు తెలియదు. మూడుకి మూడు బీసీ ఎమ్మెల్సీ స్థానాలు గెలవబోతున్నాం, గెలిచిన తర్వాత అప్పుడు మాట్లాడతా అని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. తీరా చూస్తే మూడు మూడు ఓడిపోయినటువంటి పరిస్థితి. మరి ఏందండి పరిస్థితి?
అది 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 మీరు మీరు మాట్లాడుతున్నది రాంగ్. మూడింటికి మూడు మేము గెలిచినాం, నైతికంగా హండ్రెడ్ పర్సెంట్ గెలిచినాం. ఎట్లా అంటే ఇవాళ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నిక ఉంది నల్గొండ, ఖమ్మం, వరంగల్. ఇవాళ యాభై అరవై సంవత్సరాల నుండి టీచర్స్ ఒక సంఘాలకు కంట్రోల్కి వచ్చి పనిచేసేటటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి టీచర్లు. మరి అలాంటి యాభై అరవై సంవత్సరాలు ఉన్నట్టు యూటీఎఫ్ కావచ్చు, పిఆర్టీయూ కావచ్చు, ఇంకేదో సంఘం కావచ్చు, ఇంకేదో, వీటన్నిటిని కూడా ఈ మధ్యకాలంలో ఒక నెల రోజుల నుండే బీసీ వాదాన్ని ఎత్తుకొని మేమందరం కూడా మాట్లాడుతున్నటువంటి సందర్భంలో వాళ్ళు మా వాదాన్ని చూసి ఆ టీచర్స్ సంఘం నుంచి కూడా మా వాళ్ళు ఇద్దరు వ్యక్తులు పోటీ చేస్తే ఓన్లీ బీసీ నినాదం, వాళ్ళ వెనక ఏ పార్టీ లేదు, ఎవరి సపోర్ట్ లేకుండా ఇవాళ ఆ పార్టీలు ఆర్థిక ధనబలం ముందు అన్నిటి ముందు మా వాదంతో ముందుకు పోతే ఇవాళ అవతల వ్యక్తులకు ఎనిమిది వేల ఓట్లు వస్తే, ఏడు వేల ఓట్లు వస్తే మా వాదంతో పోయినటువంటి మా అభ్యర్థులకు ఆరు వేల రెండు వందల ఓట్లు వచ్చినాయి.
ఎక్కువ రావాలి కదా, మీ మీ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కదా, వాళ్ళకి వేసిన ఎనిమిది వేల మందిలో కూడా సగం బీసీ వాళ్ళే ఉన్నారు కదా, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బీసీలు ఉన్నారు.
అయితే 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 నేను ఏమంటున్నానంటే నేను నేను నేనేమంటున్నానంటే నేనేమంటా ఒక నెల రోజుల్లో మా టీచర్లో వచ్చినటువంటి చైతన్యం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎబో వచ్చింది.
అంటే ఇంకా మీ వాదం సరిగా okay.
అంటే నెల రోజుల పోరాటంలో మేము సాధించినటువంటి విజయంగా భావిస్తూ ఉన్నాం.
Yeah yeah
ఇవాళ అదేవిధంగా కరీంనగర్, మెదకు, నిజామాబాదు, ఆదిలాబాద్ ఆ ఏరియాకు పోతే అక్కడ రెండు ఎమ్మెల్సీ ఎన్నికలు, అక్కడ ఒక బీఫాము బీజేపీ పార్టీ ఒక మా బీసీ బిడ్డకి ఇస్తే మేము అక్కడ బీఫామ్ని చూడకుండా మా బీసీ బిడ్డను చూసినాం. వాళ్ళు ఏ పార్టీ అయినా లేదు అక్కడ మా బీసీ వర్గాలన్నీ సపోర్ట్ చేస్తే అక్కడ ఫస్ట్ ప్రియారిటీ కింద ఇవాళ విజయకేతనం ఎగరవేసిన.
yeah yeah okay okay
అంటే అక్కడ బీసీల యొక్క చైతన్యం, బీఫామ్లు ఇచ్చినటువంటి పార్టీలు వాళ్ళ యొక్క సపోర్టు ప్లస్ మా బీసీ వాదం కలిస్తే ఫస్ట్ ప్రియారిటీ కింద గెలిచింది. ఇక్కడ మాత్రం సెకండ్ ప్రియారిటీకి వచ్చింది వాళ్ళకు.
yeah okay Janaiah గారు, అంటే జానయ్య గారు లేకపోతే మల్లన్న గారు చెప్తే తప్పించి బీసీలలో చైతన్యం రాదా? మీరు అన్నారు నెల రోజుల నుంచి మా ప్రయత్నం కృషి కృషి ఐదు వేలు ఆరు వేలు ఓట్లని. అంటే జానయ్య గారు మల్లన్న గారు చెప్తే గానీ బీసీలందరూ ఒకటయ్యే హక్కులు కావచ్చు, లేకపోతే వాళ్ళ దాంట్లో చైతన్యం లేదనుకోవచ్చా?
నేను ఏమంటున్నానంటే బీసీలలో చైతన్యం లేక కాదు బ్రదర్, బీసీలలో ఉన్నటువంటి చైతన్యాన్ని ఒక రాజకీయ వేదిక వైపు తీసుకుపోయేటటువంటి ప్రయత్నం కూడా ఎక్కడ జరగలే. ఇవాళ మేము ఏమంటున్నామంటే ప్రసన్న హరికృష్ణ ఇవాళ బీసీ వాదం వచ్చిన తర్వాత హరికృష్ణ వచ్చి ఇండిపెండెంట్గా బీ బీఎస్పీ నుంచి పోటీ చేసిండు. ఇవాళ అతను రాగానే ఇవాళ ఇద్దరు రెడ్లు, ఇలా కాంగ్రెస్ అధికారంలో ఉంది, బీజేపీ సెంట్రల్లో ఉంది, ఈ రెండు పార్టీలని సమానంగా ఎదుర్కొంటూ వస్తుండా లేదా?
ఓకే.
ఇవాళ అంటే బీసీలలో చైతన్యం ఉందంటానికి ఇది నిదర్శనం. ఇవాళ ఏ సపోర్ట్ లేకుండా జస్ట్ వాదంతో పోటీలకు వస్తే రెండు యాభై నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన బీజేపీ పార్టీ, నూట ఇరవై సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఇది ఉంది, అక్కడ అధికారంలో ఉంది. ఏ సపోర్ట్ లేకుండా ఓన్లీ వాదంతో ఇలా హరికృష్ణ వస్తే ఇద్దరికి ముచ్చెమటలు పట్టించి ఇవాళ సమానమైనటువంటి ఐదు ఆరు వేల ఓట్ల తేడాతోనే ఇవాళ మా అభ్యర్థి పోటీస్తూ ఉండు. అది గా చైతన్యం కదా. ఇవాళ మాకు పార్టీ లేదు, ఒక అండ లేదు, ఇక్కడికి వచ్చి ఓటేషన్ రేపు ఏదైనా అవసరం వస్తే ఏం సాయం దొరుకుతుంది అనేటటువంటి ఏ ఆధారం లేకుండానే జస్ట్ ఒక స్లోగన్ మీద పోతే ఇది అంటే నువ్వు అన్నట్టు మేము మూడు చోట్ల ఓడినాం కాదు, మూడు చోట్ల మేము గెలుస్తున్నాం.
ఓకే. సో జ
కాబట్టి భవిష్యత్ అంతా బీసీలదే. బీసీల యొక్క చైతన్యాన్ని ఇగో ఈ రకమైనటువంటి చైతన్యం ఉన్నటువంటి బీసీలను ఒకవైపుగా ట్రోల్ చేయడం కోసం ఇక్కడ ఉండబడినటువంటి సంఘాలన్నింటినీ ఏకం చేసి ఒకే గొడుగు కింద తీసుకొచ్చి రాబోయే రోజుల్లో రాజ్యాధికారాన్ని ఈ బీసీ సమాజానికి అందించి డెబ్బై ఐదు ఎనభై ఏళ్ల నుంచి వీళ్ళ దోపిడీ జరుగుతున్నటువంటి వీళ్ళ ఉద్యోగాలలో కావచ్చు, వీళ్ళ రాజకీయాలలో కావచ్చు, వీళ్ళ వ్యాపారాల్లో కావచ్చు జరుగుతున్నటువంటి అన్నిటికీ చమరగీతం పాడేటటువంటి రోజు దగ్గరలోకి వచ్చిందనేటటువంటి వాస్తవాన్ని మీ ఛానల్ ద్వారా మా బీసీ సమాజానికి తెలియజేస్తాను.
ఓకే జానయ్య గారు, అసలు ఇప్పుడు పెద్ద పెద్ద సభలు, మొన్న కూడా చాలా పెద్ద సభ ఏర్పాటు చేశారు, చాలా గ్రాండ్ చేయడం అనేది, గ్రాండ్ సక్సెస్ చేయడం అనేది జరిగింది. సో మరికొన్ని సభలు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నాయండి మీకు పైసలు?
బ్రదర్, ఈ రాష్ట్ర జనాభాలో సగానికి పైన ఉండబడినటువంటి సమాజం మాదే అని అధికారికమైన లెక్కలు చెప్తామని ఇంకో లెక్కలు చెప్తాను. సరే, కొంత అటు ఇటు ఉందని తప్పులు ఉన్నాయనే దాని మీద ప్రశ్న. ఇంత గొప్ప ఎత్తు గొప్పగా ఉన్నటువంటి మా సమాజం ఇవాళ మా సమాజానికి కావాల్సినటువంటి హక్కుల కోసం కొట్లాడేటటువంటి వేదికల కోసం అయ్యే ఖర్చుల గురించి మీరు లెక్కలు అడిగితే రెండు మూడు శాతం ఉన్న వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చి ఇలా అధికారంలోకి వచ్చిరండి?
అంటే వాళ్ళు జాతీయ పార్టీలు ఉన్నారు, పరిపాలించిండ్రు, దాదాపుగా పవర్లు ఉన్నారు కాబట్టి సరే వాళ్ళకి ఎక్కడి నుంచో ఒక దగ్గర నుంచి వస్తున్నాయి. బీసీ సంఘం అని చెప్పేసి మీరు బీసీ సభల పేరు మీద ఎక్కడి నుంచి వస్తున్నట్టు పైసలు?
మేమేమంటున్నాం అంటే ఎవరికి వారుగా స్వచ్ఛందంగా మాకు కావాల్సినటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేసుకొని, మొన్న వరంగల్ సభ ఉందంటే ఏ గ్రామానికి ఆ గ్రామాన బస్సులు పెట్టుకొని ప్రజలు తరలి వచ్చారు.
ఓకే.
ఎక్కడి నుంచి కార్లు ఉన్న వాళ్ళంతా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సొంతంగా కారు ఉన్న ప్రతి ఒక్కరు రావాలని పిలుపునిచ్చుకొని వచ్చారు. మాకు ఎక్కడి నుంచి ఖర్చు అవుతుంది, మాకు ఏం ఖర్చు అవుతుంది, మాకు కావాల్సినటువంటి టెంట్ సాయం ఏదంటే మా జాతులలో ఎవరైనా దానికి వృత్తిలో ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు సహకరిస్తూ ఉండ్రు. మాకు ఇంకా పైసలతో మేము కసిగా రాజ్యాధికారం కావాలనేటటువంటి కసితో ఉన్నటువంటి మా జాతుల్లో ఎవరికాడ ఏ వస్తువు ఉంటే ఆ వస్తువుని స్పాన్సర్ చేసుకొని వేదికలు ఏర్పాటు చేసుకుని.